ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్ మీరు? ఇప్పుడు ఏమి సినిమాలు చేస్తున్నారు? సినిమాలు
ఇప్పుడు నెక్స్ట్ ఒక ఫిల్మ్ పెట్టుకున్నానండి. సంథింగ్ డిఫరెంట్ ఫిల్మ్ అండి అది.
సార్.
అంటే అడ్వాన్స్డ్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ని పెట్టుకున్నాను.
హ్మ్.
పెట్టుకుని దాన్ని చేస్తున్నానండి.
హ్మ్.
అంటే హైలీ అడ్వాన్స్డ్ అండి అది.
హ్మ్.
బట్ జనానికి బాగా అర్థమయ్యేటట్టుగా ఉంటుందండి అది.
<laughs> ఓకే.
జనం ఫీల్ అయ్యేటట్టు ఉంటుంది. ఓకే, ఇది ఇది మన కథ అన్నట్టుగానండి.
Sir sir.
రేపు రాబోయేటటువంటి మన కథ అన్నటువంటి భావనలోని వాళ్ళని ఉంచేటటువంటి ఒక మంచి కథ అండి అది.
హ్మ్. హ్మ్.
దానికోసం చాలా తపన పడ్డాను నేను.
హ్మ్.
ఎందుకంటే నాకు గ్యాప్ వచ్చేసింది కదా అండి. నేను సెన్సేషనల్ హిట్ ఇచ్చి మంచి పెద్ద హిట్ అనేది పెళ్ళం ఊరు వెళితే అంతేనండి.
అవును సార్.
ఇరవై రెండు ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళు అయిపోయిందండి.
అవును. అబ్బబ్బబ్బా!
ఇరవై మూడేళ్ల తర్వాత కూడా అసలు
హ్మ్. హ్మ్.
అంటే మామూలుగా చెప్పట్లో రైట్లో కానీ లేదా ఫేస్లో కానీ లేదా అంటే ఇలాంటి ఏ విద్యలైనా సరే చెప్తే నేను సిద్ధంగానే ఉన్నా.
ఆ! <laughs>
అందుకని ఇలాంటివన్నిటినీ కూడా నేను అకళింపు చేసుకుని నేను మళ్ళీ తయారు చేసుకుని కథను తయారు చేసుకుని, పైగా దానికి మామూలుగా కాదండి, నాకు సాధారణంగా ఏ కథ తయారు చేయాలన్నప్పటికీ కూడా మూడు మాసాల నుంచి ఐదు మాసాల లోపల పడుతుంది టైం, అంతమించి పట్టదు.
హ్మ్. హ్మ్.
అందుకని మీకు హండ్రెడ్ డేస్ కల్లా ఒక్కొక్క సినిమా, హండ్రెడ్ డేస్ కల్లా ఒక్కొక్క సినిమా ఇచ్చేవాడిని అప్పట్లో.
అవును. అవును.
అలాంటి నేను ఐదేళ్ళు టైం తీసుకున్నానండి ఈ కథ తయారు చేసుకోవడానికి.
హ్మ్. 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 ఓహ్!
తయారు చేసుకుని గ్రాఫిక్స్ అన్నీ ఉంటాయండి ఇందులో.
హ్మ్.
ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ అంతా ఉంటుందండి ఇందులో.
హ్మ్.
ఇలాంటి అంటే మూడు మాసాలకు ఒక కథ తయారు చేసే నేనే ఐదేళ్ల పాటు టైం తీసుకున్నాను అంటే ఆలోచించండి మీరు ఎంత పాలిష్ చేస్తుంటాను.
అవును.
అందుకే డైలాగ్ కూడా రాసేసానండి,
హ్మ్.
పేపర్ ఎడిటింగ్ చేసేసానండి.
హ్మ్.
ఇలా ఒకటి కాదు ఎవ్రీథింగ్ అండి, ఇంక్లూడింగ్ మ్యూజిక్తో సైతం రెడీ అయిపోయాను.
హ్మ్. అంతా రెడీ. హ్మ్.
డైలాగ్స్ రాసేసాను, ఒకటి కాదండి ప్రతిదీ పని పూర్తి చేస్తానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కథ ఎలాగా సిద్ధమే కదా అంచేత ఇంకా డైరెక్షన్ కూడా చేసుకోవడం అంతే.
అంతే.
ఓకే, నేను రెడీగానే ఉన్నాను, ఇంక్లూడింగ్ ఏ పర్ఫెక్ట్ స్క్రిప్ట్ అండి.
<laughs> హ్మ్. మీరు ఈ ఆహ్, ఏ సినిమా చేసినా I mean హీరోలని అట్టగా రిపీట్ చేశారు, శ్రీకాంత్‌ని అట్లా రిపీట్ చేశారు, rajendra prasad రిపీట్ చేశారు, ఆలీని రిపీట్ చేశారు, హీరోయిన్‌ని అట్టగా రిపీట్ చేసేవారు. హీరోయిన్లు కూడా సౌందర్య గారు అంటే సౌందర్య గారు వరుసగా మూడు నాలుగు సి- చాలా సినిమాలు చేశారు.
అంటే మీకు ఇక్కడ ఒక రహస్యం చెప్పాలండి, అంతకుమించి ఆర్టిస్టులు ఎవరున్నారు కనుకండి.
ఇప్పుడు హ్మ్.
పైగా మనం మన మాట వినేవాళ్ళు కావాలి.
<laughs> అవును.
ఎందుకంటే ఆ క్యారెక్టర్ అర్థం చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఆ ఆర్టిస్టులు కూడా నాకేముందండి ఇందులో, నేను చేసేది ఏముందండి, ఇలాంటివన్నీ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
అలాంటి అలాంటివి ఉంటాయి అని మనకు డౌట్ వస్తే మాత్రం నేను వెళ్ళను అంతే.
హ్మ్.
ఎందుకు వచ్చింది వాళ్ళని అడగడం, మనం మనం ఎవరితో అయినా చేసేసుకోగలుగుతాం కదా అన్నట్టుగా ఏంటో పిచ్చి కాన్ఫిడెన్స్.
ఒక నమ్మకం అంతే, చేసేయడమే.
ఇప్పుడు మీరు రెండో సినిమా కదా, మీ ఫస్ట్ సినిమానే కదా ఏనుగు దీంతో తీసింది. ఏనుగు మీకు మీకు డైరెక్షన్ ఫస్ట్ సినిమా రాజేంద్రుడు గజేంద్రుడు సెన్సేషనల్ హిట్.
ఫస్ట్ సినిమా అండి అది. నా నా డైరెక్షన్లో ఫస్ట్ సినిమా అండి రాజేంద్రుడు గజేంద్రుడు ఫస్ట్ సినిమా అండి. అది సెన్సేషనల్ హిట్. అది నూట డెబ్బై ఐదు రోజులు ఆడిందండి.
మరి తర్వాత ఎక్కడ ఇక్కడ జంతువుతో మళ్ళీ ఏది ట్రై చేయలేదు జంతువులతో సినిమా.
ఇంక జంతువుతో అంటే జంతువుతో ఒకటి చేసేస్తాను కదా, అయిపోయింది కదా, ఫుల్ పేజ్డ్గా చేస్తానండి.
అంటే నా ఉద్దేశం కొబ్బరి బొండం కానీ రాజేంద్రుడు గజేంద్రుడు కానీ ఈవెన్ యమగల యమలీల కానీ కొద్ది కొద్ది గొప్ప పిల్లల సినిమాలు, ఈయన పిల్లల్ని అట్రాక్ట్ చేసే సినిమాలు ఎక్కువ.
మాయలోడు నెంబర్ వన్.
పిల్లలు అట్రాక్ట్ చేస్తే ఫ్యామిలీస్ వస్తే ఫ్యామిలీస్ వస్తే మీ రిజల్ట్ కనపడతాను.
నాకు ఒక నాకు అవునండి.
మళ్ళీ అట్లా ఫ్యామ్ పిల్లలకి పనికొచ్చే సినిమాలు లాంటివి కాకుండా నెక్స్ట్ మావి చిగురు వరుస ఆ సినిమాలన్నీ మీరు కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు చేశారంట. పిల్లలకి కావాల్సినట్టు కాకుండా పెద్దవాళ్ళకి కావాల్సినవి చేశారు.
అంటే నా నా దృష్టిలోనండి ఏ కథ చెప్పినప్పటికీ కూడానండి, ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ చేస్తాను మిమ్మల్ని.
సార్
ఇప్పుడు ఐదేళ్ళు వయసు ఉన్నవాడికి, ఇప్పుడు ఏడేళ్ళు వయసు ఉన్నవాడికి, లేదా పదేళ్ళ వయసు ఉన్నవాడికి ఈడి అనుభవం అండి తొంభై ఏళ్ళు వాడికి వస్తుంది.
సార్
కానీ తొంభై ఏళ్ళ వాడు అనుభవం ఈ పదేళ్ల కుర్రాడికి రాదు కదా.
రాదు రాదు రాదు
ఎందుకంటే ఈడికి ఈడి ఈడి ఎక్స్పీరియన్స్డ్ కాదు అందులో, కానీ వాడికి ఆ ఎక్స్పీరియన్స్ ఉంది.
కాదు కాదు అవును
అంచేత నేను చేసేటటువంటి స్క్రిప్టు ఈ పదేళ్ల కుర్రాడికో ఈ తొమ్మిదేళ్ళు ఐదేళ్ల కుర్రాడికో అర్థమయ్యేలాగా నేను చేసుకున్నాను అనుకోండి, అప్పుడు ఈ తొంభై ఏళ్ళోడు కూడా చూస్తాడు.
<laughs>
ఇందులో ఏంటంటే నేను అబ్సర్డిటీ చేయనండి, డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఉండవు, it's clarity అండి, అది క్లియర్.
అవును.
కృష్ణారెడ్డి సినిమా అంటే ఇలా ఉంటుంది, ఫ్యామిలీతో చూసే సినిమా అన్నటువంటి ఫిక్స్ అయిపోయి వస్తారండి. అంచేత నేను ఏమాత్రం తప్పు చేసినా కానీ నన్ను క్షమించరు, తప్పే చేయను నేను, చెప్పకపోవడమే నాకు అంటే నా నా మైండ్లోనే అది రాదండి అసలు. అలాంటి ఒక కాన్సెప్ట్తో ఉన్నటువంటి సినిమాని హండ్రెడ్ పర్సెంట్ రేపు చేస్తున్నాను, ఇంత ముందు చేశాను, ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోతానండి.
మీ పెళ్ళాం ఊరెళ్తే కొంచెం కొంచెం సెక్స్ డైలాగ్స్, డబుల్ మీనింగ్ డైలాగులు ఉన్నట్టు అనిపిస్తుంది అన్ని సినిమాలు కంపేర్ ఉండవా?
లేదు లేదు ఉండవు ఉండవండి, డబుల్ మీనింగ్ డైలాగ్ జోలికి వెళ్ళను నేను.
డబుల్ మీనింగ్ కాదు కానీ కొంచెం అటు టై కథలోనే కొంచెం అది
అంటే కొంచెం కథలోనే, ముఖ్యంగా మీకు టైటిల్లోనే ఉంటుందండి, పెళ్ళాం ఊరు వెళితే అని అని ఎప్పుడైతే ఉందో పెళ్ళాం ఊరు వెళితే మజా చేయొచ్చు అనమాట అన్నటువంటి ఒక ఫీలింగ్ ఒకటి న్యాచురల్గా ఉంటుందేమో.
పెళ్ళాం ఊరెళ్తే
అప్పుడు వెతకడం మొదలు పెడతారండి. అంచేత వీళ్ళు వెతకడం మొదలు పెడతారు అలాగని చెప్పేసి నేను జాగ్రత్త వహించడం మొదలుపెట్టా. అందుకని ఏంటంటే నేను క్లియర్గా హ్యాపీగా తప్పుకున్నానండి.
<laughs>
చక్కగా మంచి సినిమా చేసామని చెప్పి ఎందరో అభినందించారు నన్ను.
సూపర్ హిట్ కదా సినిమా, సెన్సేషనల్.
సూపర్ హిట్. రెండోది ఏంటంటే ఈ సూపర్ హిట్ అని అనడంతో పాటుగా ఎవరైతే చూసారో వాళ్ళందరూ కూడానండి ఎక్కడ వల్గారిటీ రానివ్వలేదండి. అక్కడికి టైటిల్ మీకు పెళ్ళాం ఊరెళితే అని ఉన్నప్పటికీ కూడా అది మీ వల్ల అయిందండి అని చెప్పి నాకు చెప్పడం అనేటటువంటిది నాకు మహా గర్వంగా అనిపించిందండి.
<laughs>